హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు సండే రోజు సండే రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మా పాప హెయిర్ గ్రోత్ సీక్రెట్ ఏంటి అనేది ఈ వీడియోలో రివీల్ చేస్తాను అనమాట. ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను తన హెయిర్ ఇలా ఉండడానికి రీజన్ ఏంటి, నేను ఎలా చూసుకుంటానో, దాని కేరింగ్ ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. వీడియో కనుక స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. అలాగే నా డైలీ రొటీన్ సండే రోజు నా డైలీ రొటీన్ ఎలా గడుస్తుంది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. అది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సండే స్పెషల్స్ కూడా చాలా ఉంటాయండి. సండే అంటేనే స్పెషల్ ఉండాలి కదా, దానికి తోడు కొంచెం క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు మరీ స్పెషల్స్ అయితే ఉంటాయి. ఈరోజు ఏం చేస్తాను ఏంటి అనేది వ్లాగ్లో చెప్తాను. మార్నింగ్ మరీ తొందరగా లేచానని చెప్పను, ఒక సెవెన్కి అయితే లేచాను. సండే కదా, ఒక సెవెన్కి అయితే లేచాను. సెవెన్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటనేది చెప్తాను. అలాగే ఈ చేస్తూ కూడా నా మిషన్ పని కూడా నేను ఫినిష్ చేసుకుంటాను, ఎలాగా అనేది వ్లాగ్లో చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే ఈరోజు టిఫిన్ కింద ఏం చేశాను అంటే, ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి స్పెషల్ కావాలి, ఖచ్చితంగా ఎగ్ మ్యాగీ చేయమన్నారు. ఎగ్ మ్యాగీ అనేది చేశాను. అప్పటికే మేము అందరం తినేసాము. ఇది పాప కోసం అయితే ఉంచాను, తను లేట్గా లేవడం వల్ల పక్కన పెట్టాను. ఇంకా చెప్పాను కదా మా పాప హెయిర్ గ్రోత్ సీక్రెట్ ఎలాగా ఏంటి అనేది అయితే, ఫస్ట్ అయితే నేను తన హెయిర్కి ప్రతి ఆదివారం, శనివారం స్కూల్ హాలిడే ఉంటే శనివారం, లేదు అంటే ఆదివారం అనమాట, మెంతులు నైటే నీటిలో నానబెట్టేస్తాను. పెరిగేసి చేసేదాన్ని, కానీ తనకి అది నప్పలేదు, అందుకని చెప్పేసి మానేసి ఓన్లీ మెంతులు పెరుగు నీటిలో నానబెట్టేసి నైట్ నానబెట్టి ఉదయాన్నే ఆ వాటర్తో బాగా మిక్సీ చేసేస్తాను. మెత్తగా అంటే చూసారు కదా ఎంత మిక్సీ చేశానో, ఎంత మెత్తగా అలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇలా క్లాత్తో కానీ లేదా ఇలాంటి జల్లెడతో కానీ మనం ఇలా ప్రెస్ చేస్తే కిందకి ఆ ముద్దలు అనేది అనేది వస్తుంది అనమాట. వేస్టేజ్ ఏది అంత రాదు. అంటే ఇది అలా డైరెక్ట్గా పెట్టియచ్చు, కాకపోతే జుట్టుకి ఆ ముద్ద ముద్దగా పట్టేసి బాగా చిక్కులు తలస్నానం చేసేసిన తర్వాత కూడా ఎంత నీట్గా చేసినా అక్కడక్కడ అనేది అవి ముద్ద ముద్దలుగా ఉండిపోతాయి అన్నమాట. అవి రావు రావు వాళ్ళకి హెడ్ఏక్, మనకి ఇప్పడానికి చేతులు నొప్పి. అందుకని చెప్పేసి నేను ఇలా స్ట్రైనర్తో మొత్తంగా ఆ మెత్తటి పేస్ట్ అనేది తీస్తాను. చూసారు కదా, నేను అలా అయితే తీసుకుంటున్నాను. దీంట్లో నేను ఇంకేమీ వేయనండి. పెరుగు వేసుకోవచ్చు, నిమ్మకాయ వేసుకోవచ్చు అంటారు, కానీ ఏమీ వేయను. ఇది ఏంటంటే నెలకు ఒక మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ ఖచ్చితంగా పెడతాను. కాకపోతే చాలామంది పెరుగు వేసుకొని పెట్టుకోవచ్చు కదా అని అనుకుంటారు. నేను అస్సలు పెరుగు వేయను. దానికి ఏంటంటే ఈ మధ్య నాకు కొంచెం ఖాళీ అవ్వక పన్ను ఫంక్షన్లు వాటికి వెళ్ళి పెట్టలేకపోవడం వల్ల చుండ్రు పట్టి కొంచెం హెయిర్ ఫాల్ అనేది బాగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇలా ఇప్పుడు ఈరోజు పెడదామని అయితే డిసైడ్ అయ్యాను. సండే రోజు ప్రతి సండే మ్యాక్సిమం నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుందండి. కనిపించదు పని, బోల్డ్ పని అయితే అవుతుంది. ఇంకా హెయిర్కి అంతటికి హెయిర్కి ఎలా పడుతానంటే ఓన్లీ చర్మానికి పట్టినట్టు పడతాను అనమాట. చూసారా ఈ హెయిర్ ఇది దీనికి మొత్తంగా అంటే ఉంటే పెడతాను, లేకపోతే లేదు. కానీ ముందు మాత్రం ఈ స్కిన్ ఉంటుంది కదా, ఆ స్కిన్కి అంతా పట్టినట్టు ఫస్ట్ పెట్టుకుంటా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇలా పాయి పాయలు తీసి ఇలా పెట్టుకోవాలి. కాకపోతే నేను ఒక చేయితో చూ వీడియో తీస్తూ ఒక చేయితో రాస్తాను కాబట్టి అంత పర్ఫెక్ట్గా మీకు వీడియో చూపించలేకపోతున్నాను. ఎందుకంటే వాడికి తీయమంటే వాడు తీయననేసాడు అనమాట. అందుకని చెప్పేసి ఇలా అయితే పాయి పాయి తీసుకొని నీట్గా రాసుకొని ఒక్క ఇరవై నిమిషాలు ఉంచండి అంతే. అంతకు మించి ఎక్కువ ఉంచినా కూడా బాగా ఎండిపోతుంది అనమాట. తలకు స్నానం చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా పట్టేసి ఒక క్లిప్ అయితే పెట్టేసి ఉంచేస్తాను. ఇన్ కేస్ ఇందులో పేలు అవి ఉంటే కనుక కొంచెం వేపాకు కానీ అవి వేసుకుంటే మంచిది. అయితే ఇదంతా చేసి పక్కన పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు అయితే పక్కన పెట్టాను. ఇంకా ఈలోపు సండే అంటే స్పెషల్ ఉండాలి కదా, చేపల ఫ్రై అయితే చేశాను. కానాగత్తలు తీసుకొచ్చారు. అలాగే సందువ గ్రేవీ కర్రీ కోసం అని చెప్పేసి అదే కళాయిలో చేపలు అనేది వేపేస్తున్నాను అనమాట. రెండు పూట్లకి ఇంక వంట ఒకటే, రైస్ ఒకటే నైట్ పెడతాను అంతే. ఇంకా రెండు పూటలు ఇలా ఫిష్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ ఫిష్ అది ప్రిపేర్ చేసేలోపు తన హెయిర్కి అనేది బాగా అది పట్టేస్తాను అనమాట. బాబుగాడికి రాసాను అంటే ఉండిపోయిందని రాసానండి, ప్రత్యేకించి దానికి రాయలేదు. తనకి హెయిర్ మనకి చెప్పాను కదా, పేలు ఉంటే కొంచెం వేపాకు వేసుకోవచ్చు, లేదంటే వేప గింజలు కూడా వేస్తారట, నాకు తెలియదు. కానీ వేపాకు నాకు దొరుకుతుంది కాబట్టి వేస్తాను. ఇంకా గింజలు అవేం నాకు మాకైతే దొరకవు. మెన్ అంటే పెరుగు వేస్తే కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడట్లేదు. మా పాపకైతే అస్సలు పడలేదు, అందుకని చెప్పి వేయలేదు. శుభ్రంగా ఈ చేపలు వేపుతూ ఈలోపు హెడ్ బాత్ అయితే చేయించాను. చూసారు కదా, అది వడపెట్టేసి హెడ్కి రాయడం వల్ల పొట్టు పొట్టులా కానీ తెల్ల తెల్లగా కానీ ఎక్కడా లేదు, నీట్గా అయిపోయింది. స్నానం చేయించినప్పుడు మాత్రం నాకు తల ప్రాణం తోక్కొస్తుంది అనమాట. ఎందుకంటే అదంతా చేసేసరికి ఈలోపు హెయిర్ కొంచెం నీరు అది బాగా వాడిపోతుంది కదా, అప్పుడు నేను సాంబ్రాణి ధూపం అనేది వేస్తాను. అంటే చిన్న సెంటిమెంట్ సెంటిమెంట్ అనుకోవచ్చు, మూఢనమ్మకం అనుకోవచ్చు, మీ ఇష్టమే, దిష్టి అది ఉంటే పోతుందని చెప్పేసి రీసెంట్గా నాకు ఒకరైతే చెప్పారు. మా పిన్ని చెప్పింది అనమాట, సాంబ్రాణి ధూపం వేయు జుట్టు బాగుంటుంది, దిష్టి అది పోతుంది అని చెప్పేసి. అలాగే ఈ మధ్యన ఫంక్షన్లు కూడా బాగా, ఇదివరకు ఎప్పుడు ఏ ఫంక్షన్ కూడా తన హెయిర్ లీవ్ చేయడం కానీ హెయిర్ పొనీటలు వేయడం అస్సలు చెయ్యే చేయలేదు. కాకపోతే ఈ మధ్యన కొంచెం చేయడం వల్ల కూడా బాగా ఇదైపోయి ఊడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు మెంతులు పెట్టేసి డ్రై చేసి, అలా డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ పెట్టి జడ వేసేసేదాన్ని. కానీ మొన్న అయితే ఫంక్షన్ అమ్మ వాళ్ళ గృహప్రవేశంలో హెయిర్ లీవ్ చేయడం వల్ల అందరూ అంటే మా పిన్ని చెప్పిందనమాట, కాస్త ధూపం వేయి, సాంబ్రాణి ధూపం వేయి బాగుంటుంది జుట్టు అని చెప్పేసి. ఇంకా మొత్తం ఇలా స్టిక్ మనకి అగ్గిలు ఇదేంటారు అగ్గి రాజేయడాలు అవన్నీ ఇక్కడ ఎక్కడంత స్టోరీ ఉండదు కాబట్టి నేను సాంబ్రాణి ఈ స్టిక్ ఉంది, ఇది ఉంది కదా, ఈ కుడక అనేది చాలా బాగా మనకి ధూపం అనేది వస్తుందండి. అందుకని చెప్పేసి ఇది వెలిగించి చక్కగా బాగా కాలిన తర్వాత హెయిర్ మొత్తానికి ఇలా ధూపం అయితే వేస్తున్నాను. ఈ ధూపం ప్రాసెస్ అనేది నాకు ఈ మధ్యనే తెలిసింది కాబట్టి వేసాను. ఇంతవరకు అయితే మెంతులు అంతే అండి, అంతకు మించి ఏమీ వాడలేదు, ఏమీ చేయలేదు. మొత్తం కురుల నుంచి కింద నుంచి లాస్ట్ వరకు అన్నిటికీ ధూపం బాగా వేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా మీకు చాలా ఫాస్ట్గా అయినట్టు కనబడుతుంది, కానీ నాకు చేసేసరికి మాత్రం ఎలా చూసుకుని ఒక త్రీ అయిపోయిందండి. మార్నింగ్ నైన్ థర్టీ నుంచి టెన్ థర్టీ నుంచి వాళ్ళకి హెడ్ బాత్లు చేయించేసి, మళ్ళీ అది ఆరబెట్టి, ఆ జుట్టు అంతా క్లీన్ చేసి, మళ్ళీ ఈ ధూపం అదంతా పట్టించేసరికి టూ థర్టీ అయిందనమాట. వంట చేసుకుని అవన్నీ చేసేసరికి. ఈ ప్రాసెస్ మీకు కొంచెం తక్కువ టైంలో చూపించాను, కానీ అంత ప్రాసెస్ నాకు సండే వస్తే ఈ వీటితోనే టైం అంతా అయిపోతుంది అనమాట. పిల్లలకి హెడ్ బాత్ చేయించడాలు, తలకు స్నానం చేస్తాను, తలకు స్నానం చేసిన తర్వాత గోల్డ్ కట్ చేస్తాను. ఈలోపు సాటర్డే కనుక వస్తే మా వాడికి కటింగ్ తీసుకెళ్ళాడు. అంటే నాకు హాలిడే సండే వస్తే అందరూ అంటారు సండే రోజు ఖాళీ కదా, లేట్గా లేగొచ్చు కదా అని అంటారు ఇతను. కానీ ఒక్కరోజు లేట్గా లెగిస్తే ఈ టైం టేబుల్ అంతా మిస్ అయిపోతుంది, అంటే కొంచెం అది ఇటు అయిపోద్ది అనమాట. అందుకే ఇంత పని ఉంటుంది నాకు సండే వస్తే, ఎందుకంటే ఒక్కరోజు ఖాళీ ఉంటుంది కాబట్టి వాళ్ళ పనులన్నీ చేసేసుకుంటాను. ఒక్కోసారి వీలుంటే బాబుగడికి నలుగు కూడా పెడతాను, పాపకి బాబుకి నలుగు కూడా పెడతాను అనమాట. కొంచెం ఇంకా టైం ఉంటే పండగ సీజన్ కదా ఇప్పుడు, అందుకని పెట్టలేదు. కానీ ఒక్కోసారి టైం ఉంటే ఆ పని కూడా చేస్తాను. కాకపోతే మా వాళ్ళు అదంతా నాకు తీయడం ఇష్టం లేక నేను అదంతా తీయలేదు. చూసారు కదా, ఇలా మొత్తం ధూపం వేసుకోండి నీట్గా. ఇంకో విషయం అండి, ధూపం వేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ధూపం వేస్తాం అది అగ్గి కదా, కొంచెం జుట్టు అనేది కాలిపోద్ది తగిలితే, అది చూసుకొని వేసుకోండి. ఇలా అయితే ధూపం అయితే వేసేసానండి. ఇంకా వేసిన తర్వాత దీనికి చిక్కులు ఇప్పేసి మళ్ళీ సాయంత్రం ఆయిల్ పెట్టి, ఎందుకంటే ఉదయం స్నానం చేస్తే సాయంత్రం ఆయిల్ పెట్టేస్తాను, శనివారం మళ్ళీ సోమవారం అవ్వదు కాబట్టి ఆ పని చేస్తూ చేపల కర్రీ అయితే చేశాను. ఇది టమాటా వేసి గ్రేవీ కర్రీలా వండాను. ఈలోపు నా మిషన్ పనికి అయితే వచ్చానండి. ఏంటి ఎప్పుడు లైనింగ్ నేను ఐరన్ చెయ్యను, కాకపోతే ఈసారి ఎందుకు చేస్తున్నానంటే అది నెట్ క్లాత్ అనమాట. నీట్గా ఐరన్ చేసి కుట్టకపోతే కనుక బ్లౌజ్ ఫినిషింగ్ అంత నీట్గా కనిపించదు, అందుకని ఐరన్ చేస్తున్నాను. లేకపోతే నేను చెయ్యను, ఈ ఇంత ప్రాసెస్ అంటే చేయను. ఆ బ్లౌజ్కి మనం నీట్గా ఐరన్ చేసుకొని కుడితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. అంటే నెట్ కాబట్టి కొంచెం అదొకలా కనిపిస్తుంది, అంత బాగా కనిపించదు, అందుకని చెప్పేసి ఐరన్ చేసి కుట్టాను అనమాట. ఈ హ్యాండ్స్ కూడా, ఈ బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ హ్యాండ్స్ కావాలన్నారు. ఉదయం నుంచి ఏదో ఒక పని పెట్టుకొని వేరే పని పెట్టుకొని అలా వెళ్ళి వచ్చి చేసి, ఇంకా ఈ బ్లౌజ్ ఈవినింగ్ అవుతుందో లేదో నైట్కి, రేపు వాళ్ళకి ఇవ్వాలి, రేపంటే కుట్టేసి ఉంచితే వాళ్ళు ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు ఇచ్చేయచ్చు అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే కుడదాంలే సరే ఏదైతే ఉంది స్టార్ట్ చేద్దాం, ఎలాగైతే అవుతుందని చెప్పేసి అయితే బ్లౌజ్ అయితే కట్ చేయడం స్టార్ట్ చేశానండి. అంటే వేరే పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయ్యింది. ఫైవ్ థర్టీ అయిన తర్వాత ఇంట్లో కొంచెం గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకొని అప్పుడు మళ్ళీ కూర్చున్నాను బ్లౌజ్ కట్ చేయడానికి. కట్ చేసేసి స్టిచ్చింగ్ చేసినప్పటికీ అంటే పాపకు ఆయిల్ రాశాను, మళ్ళీ కట్ చేసేసి ఆయిల్ రాశాను. ఆయిల్ రాసిన తర్వాత అప్పుడు మిషన్ అనేది తీసానండి. ఈ బ్లౌజ్ కటింగ్ అంతా కూడా యాజ్ టీజ్గా ఎలా అయితే మనం బ్లౌజ్ కట్ చేస్తామో యాజ్ టీజ్గా అలాగే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఒక్కటే, వాళ్ళు ఏంటంటే హ్యాండ్స్ స్లీవ్లెస్ అంటే లైనింగ్ ఏది లేకుండా ఫుల్ హ్యాండ్స్ కుట్టమన్నారు. అందుకని చెప్పేసి లైనింగ్ ఏం లేకుండా ఓన్లీ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ కుడుతున్నాను. మిగతా ప్రాసెస్ అంతా ప్రిన్స్ కట్ పెట్టాలంటే అవసరం లేదు సంధ్య అన్నారు. చూసారు కదా, ఇలా నెట్ అనమాట. బ్లౌజ్ అంతా కట్ చేసేసి హాఫ్ అన్ అవరా ఫార్టీ మినిట్స్లో మొత్తం బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసానండి. స్టిచ్ చేసేసిన తర్వాత అమ్మాయి అనిపించింది, పని చేస్తే ఎంతసేపు కాదు, చేయకపోతేనే చాలా టైం పడుతుంది అనిపించింది. చూసారు కదా నా సండే రొటీన్ ఎలా ఉందో. ఒక్కొక్క రోజు అయితే ఇది కూడా అంటే ఇంక ఈరోజు తక్కువ పనైనా చెప్పాలి, పని కనిపించలేదని చెప్పాలి. ఒక్కో రోజు పని కూడా చాలా కనిపిస్తుంది. ఇంకా అంటే ఈరోజైతే ఒక్క బ్లౌజే కుట్టాను, ఇంకా ఫాల్స్ ఉన్నాయి, వేరే ఈ శారీస్ రెండు శారీస్ ఉన్నాయి, ఫాల్స్ అన్నీ వేసి వాళ్ళకి అయితే ఇవ్వాలి. ప్రజెంట్ అయితే ఇది ఒక్కటి స్టిచ్ చేసేసి కొంచెం వేరే పని అవుతుంది, దోశలు కట్టుకి రైస్ అది క్లీన్ చేసుకోవాలి. ఈ పని అంతా చేసుకున్న తర్వాత రేపు చూసుకొని అప్పుడు హిమ్మింగ్ చేస్తానని చెప్పేసి అనుకుంటున్నాను. చూద్దాం. సండే రోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉందండి. మా పాప హెయిర్ గ్రోత్ సీక్రెట్ అయితే చెప్పాను కదా, మీరు కూడా మీ పిల్లలకి కనీసం నెలకు ఒక్క రెండు సార్లైనా ఈ మెంతులు అనేది వాడి వాడండి, చాలా చాలా మంచిది మెంతులు అనేది. అంటే చాలా క్రీమ్స్ అని అవని ఇవన్నీ వస్తున్నాయి, కానీ అది ఏది నేను మా పాపకైతే యూజ్ చేయను, ఇది ఒక్కటే యూజ్ చేస్తాను. ఈ మెంతులు అనేది పెడతాను అప్పుడప్పుడు. అంటే మనం తిన్న ఫుడ్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకా మన మనం మనం దానికి చేయలేము. అందుకే కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి, మీరు ఇలాగే తీసుకోండి. ఈ డైలీ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.